నమస్తే, welcome to our channel. ప్రతిపక్షాలు ఆంధ్రప్రదేశ్లో ముందు నుంచి ప్రచారం చేస్తున్నట్టుగానే మరి వైసీపీ పార్టీకి సజ్జల దూరం అవుతున్నారా అంటే పరిస్థితులు అలానే కనిపిస్తున్నాయి. ఇక పార్టీ ఓడిపోయిన తర్వాత ఆయన ఒకసారి ఏమో బయట కనిపించి మాట్లాడటం జరిగింది. అలాగే నిన్న మరి టీడీపీ కార్యకర్తలు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అంటూ ఇటు పేర్ని నాని కావచ్చు, వైవి సుబ్బారెడ్డి కావచ్చు, వీళ్ళు వెళ్ళి గవర్నర్కి ఫిర్యాదు చేసిన నేపథ్యంలో మరి అక్కడ కూడా Sajjala Ramakrishna Reddy కనిపించిన పరిస్థితి అయితే మనం చూడలేదు. మరి దీన్ని బట్టి మరి ప్రతిపక్షాలు కూడా ముందు నుంచి ప్రచారం చేస్తున్నాయి, పార్టీ ఓడిపోయాక ఆయన దూరం అవుతారు అని. మరి అదే జరుగుతుందా? దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political analyst K V Prasad గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ప్రతిపక్షాలు ముందు నుంచి అంటానే ఉన్నాయి. అలాగే ఇంకొక మాట ఏంటి అంటే ఈ విషయం అధికార పక్షానికి కూడా తెలుసు, కానీ వాళ్ళు ముఖ్యమంత్రి దాకా వెళ్ళలేకపోయారు, చెప్పలేకపోయారు అని చెప్పి. ఏం సార్ మరి సజ్జల అందరూ అంటున్నట్టుగానే పార్టీకి మరి దూరం అవుతున్నారంటారా? ఏం చెప్తారు?
ఒకటమ్మా, ఇప్పుడు సజ్జల మీరు గత ఐదేళ్లుగా చూస్తే ఎన్నో భిన్న స్వరాలు బయటికి వినపడుతూనే ఉన్నాయి మీకు. సో ఒక రాజ్యాంగేతర శక్తిగా అతను సకల శాఖ మంత్రిగా, సో అన్నీ తానై, ఈవెన్ మంత్రులు మాట్లాడవలసిన ప్రెస్ మీట్స్ కూడా ఆయనే మాట్లాడి, సీఎం గారు మాట్లాడవలసిన ప్రెస్ మీట్స్ కూడా ఆయనే మాట్లాడడం, ఈ విధంగా ప్రతి విషయానికి కూడా ఇంకా తగుదనమ్మా అంటా కూడా ఆయనే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా గురించి ఒక స్టేట్మెంట్స్ ఇవ్వడం, మాట్లాడడం మనం ఎన్నో రకాలుగా చూసాం. సో ఒక విధంగా చూడాలంటే ఇటు పోలీస్ శాఖ మీద కానీ అన్ని డిపార్ట్మెంట్లో కానీ అన్ని వ్యవస్థలను కూడా భ్రష్టు పట్టించిందంటే ఎవరంటే ఇతనే. సో కేవలం సీఎం అనే వ్యక్తి ఆ తాడేపల్లి కొంపలో కూర్చుని ఆ పబ్జీ ఆడుకోవడానికి మాత్రమే పరిమితం అయితే, సో మొత్తం వ్యవస్థలన్నింటినీ మేనేజ్ చేస్తూ వ్యవస్థలన్నింటినీ కూడా భ్రష్టు పట్టించి, సో అందరు మంత్రుల మీద స్వారీ చేస్తూ, ఈవెన్ మిగతా ఇప్పుడు సిఎస్ చేయవలసిన పాత్ర కానీ, లేకపోతే ఒక చీఫ్ సెక్రటరీ చేయవలసిన పాత్ర కానీ, డీజీపీ కానీ, సో ఈవెన్ పోలీస్ అధికారులు, ఉన్నతాధికారులు కానీ, ఐఏఎస్లు, ఐపీఎస్లు అందరి మీద పెత్తనం చేస్తూ ఒక విధంగా చెప్పాలంటే ప్యారలల్ గవర్నమెంట్ నడిపించేది ఇతను. సో కాబట్టి వీళ్ళు ఎంతసేపు ఏంటంటే దంచుకోవడం, దోచుకోవడం, దాచుకోవడం తప్పించి, సో ఒక పక్కన కొడుకు చూస్తేనేమో మొత్తం సోషల్ మీడియాలో వికృతమైన రాతలు, అవికృతమైన చేష్టలు, అవికృతమైన వీడియోలు, అందరినీ మానహరణం చేయడం, సో ప్రతీది కూడా గ్లోబల్స్ ప్రచారం చేయడం, ప్రతీది కూడా అంతా కూడా అబద్ధాల పుట్టగా మారిపోయింది అక్కడ. సో ఈ వ్యక్తి ఈ రోజున సైడ్ అయ్యాడంటే ఇంకేముంది పని అతనికి? ఆల్రెడీ సంపాదించుకున్నది సంపాదించుకున్నారు. సో కలెక్షన్ ఏజెంట్గా బిహేవ్ చేశాడు, వాళ్ళకి ఇచ్చేది వాళ్ళకి ఇచ్చాడు, సీఎంకి ఇచ్చేది సీఎంకి ఇచ్చాడు, తను పెట్టుకుని తను పెట్టుకున్నాడు. సో ఒక విధంగా చెప్పాలంటే ఈ రోజున పార్టీ ఈ విధమైన రిజల్ట్ రావడానికి కూడా నూటికి నూరు ఇతనే కారణం. సో మనకి సీఎం జగన్ ఏదో గొప్పవాడని కాదు, కానీ సో అంతకు మించి అతను, సో దానికి మించి ఇతను, సో వీళ్ళు మొత్తం టోటల్గా భ్రష్టు పట్టించాడు. సపోజ్ పార్టీలో మరీ అందరూ దుర్మార్గులు ఉండకపోయినా ఎవరైనా చూశారు కదా, ఇమడలేక వీళ్ళ యొక్క ఈ యొక్క దురంకారానికి, లేకపోతే వీళ్ళ యొక్క ఈ యొక్క అధికారానికి, లేకపోతే ఈ యొక్క పెత్తందారీ విధానానికి ఎవరైతే కొంతమంది వచ్చారు, మీరు చూశారు, కొంతమంది వచ్చారు. ఎవరైతే పార్టీ నుంచి వచ్చి మళ్ళీ వేరే పార్టీ ద్వారా, ఇప్పుడు మన టీడీపీ ద్వారా ఎవరైతే నిలబడ్డారో వాళ్ళు మళ్ళీ అందరూ గెలవడం జరిగింది. సో అంటే వాళ్ళందరూ కూడా ఎందుకు ఇమడలేకపోయారంటే ఈ యొక్క ఈ పెత్త ఈ పెత్తనాన్ని సహించలేకపోయారు. సో ప్లస్ ఈ దాష్టికాలని, దుర్మార్గాల్ని, వీళ్ళు చేస్తున్న దోపిడీకి ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారికి ఎపిసోడ్ ఏం జరిగిందో మనందరికీ తెలిసిందే. ఆయన కూడా ఈ యొక్క వ్యవహార శైలి నచ్చక మాట్లాడినందుకు ఆయన పక్కన పెట్టారు. సో ఆ విధంగా జరిగిన ఎపిసోడ్స్ అన్నీ మీకు తెలుసు. అదేవిధంగా మన కృష్ణప్రసాద్ గారు, సో ఈ విధంగా చాలామంది నాయకులు వచ్చేసారు, మీరు చూశారు కదా. సో కాబట్టి ఇంకా ఎంతసేపు పవర్ ఉన్నప్పుడు పవర్ని ఎంజాయ్ చేశారమ్మా వీళ్ళందరూ. ఎటువంటి వాళ్ళు అంటే ప్రజాసేవ చేయడానికో, ప్రజల మన్నన పొందడానికో, ప్రజలకు మేలు చేయడానికో వచ్చిన పార్టీ కాదు ఇది. ఒక ఆలీబాబా నలభై దొంగలకు చెందిన పార్టీ. ఈ ఐదేళ్లలో సో ఇదేంటంటే ఇది ఒక బ్యూటిఫుల్ బిజినెస్ కదా. ఎవరైతే అధికారంలో ఉంటారో వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు ఏం చేస్తే అదే విధానం. సో కాబట్టి వాళ్ళ సొంత లిక్కరు ఫ్యాక్టరీలు పెట్టి సొంత లిక్కరు అమ్ముకున్నారు, శాండ్లో my my sand mafia చేశారు, ల్యాండ్ మాఫియా చేశారు. ఈ విధంగా అన్ని విధాలుగా మాఫియా చేసి డబ్బులు బాగా సంపాదించుకున్నారు. సో ఆ పవర్ని ఎంజాయ్ చేశారు. ఇప్పుడు ఇంకా వాళ్ళకి కావాల్సింది ఏముంది అక్కడ? ఇప్పుడు అక్కడ ఉంటే రేపొద్దున్న కేసులు, ఎంక్వైరీలు తప్పించి బహుశా తట్టాపుట్ట అంతా సర్దుకుంటా, సో ఎవరి జన్మస్థలాలకు వాళ్ళకి, ఎవరికి ఎక్కడెక్కడైతే సెక్యూరిటీ ఉంటుందో, ఎవరికైతే సెక్యూర్గా లైఫ్ ఉంటుందో అక్కడంతా కూడా ఇప్పుడు మళ్ళీ వీళ్ళంతా ఏంటంటే వలస పక్షుల్లా ఉన్నారు. సో వాళ్ళు వచ్చారు, పెత్తనం చేశారు, ఇక్కడ ఇంక అన్నీ అయిపోయినాయి, డ్రైన్ అయిపోయింది కదా. సో మళ్ళీ ఇంకా స్వస్థలాలకు వెళ్ళిపోతారు వీళ్ళంతా కూడా.
అంటే పార్టీ ఓడిపోయిన దగ్గర నుంచి కూడా ఒకసారి ఐపాక్తో జగన్ గారు మీటింగ్ పెట్టినప్పుడు ఒకసారి సజ్జల భార్గవ్ గారు కనిపించారు. ఇంకా జగన్ గారు లండన్ వెళ్ళిపోయిన తర్వాత ఆ తర్వాత ఎప్పుడూ ఆయన కనిపించలేదు. అప్పుడే చాలా ప్రచారం జరిగింది, సజ్జల భార్గవ్ అజ్ఞాతంలోకి వెళ్ళ వెళ్ళిపోయారు, కనిపించలేదు, పార్టీకి దూరంగా. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు దూరంగా వెళ్ళిపోయారు అంటున్నారు. అయితే సొంత పార్టీ నుంచి కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు గతంలో కొన్ని ఆరోపణలు ఎదుర్కొన్నారు. అంటే మమ్మల్ని మా సమస్యలు ఏమున్నా కూడా సీఎం దగ్గరికి వెళ్ళనివ్వట్లేదు అని చెప్పి. అండ్ ఇంకొక మాట ఏంటంటే విజయసాయిరెడ్డి గారు కూడా ఈయన వల్లే దూరం అయిపోయాడు అన్న ప్రచారం కూడా జరిగింది. సో మరి ఇప్పుడు పార్టీ అయితే ఓడిపోయింది, మరి ఆయన దూరంగా ఉంటున్నారంటే ఆయన ఫ్యూచర్ ప్లానింగ్ ఎలా ఉండే అవకాశం ఉంటుందంటారు? ఏం చేస్తారు?
ఇప్పుడు కావాల్సిన ఆస్తులు సంపాదించుకున్నారమ్మా, బ్రహ్మాండంగా ఎక్కడికో పోయి శుభ్రంగా హాయిగా బతుకుతారు. సపోజ్ వీళ్ళ అవినీతి మీద, ఆరోపణల మీద ఇప్పుడు బాబు గారు ఎంక్వైరీ చేసి ఇవన్నీ బయటకు వస్తే వీళ్ళు మళ్ళీ శ్రీకృష్ణ జన్మస్థానం వీళ్ళకి తప్పదు. ఎందుకంటే వీళ్ళు చేసిన స్కాములు ఒకటి కాదు, రెండు కాదు, రాష్ట్రాన్ని మొత్తం చెరుకుగళ్ళ నవిలేశారు. సో కాబట్టి డెఫినెట్గా వీళ్ళు ఏదైతే నవిలి మింగేశారో దాన్ని అంతటినీ కూడా మళ్ళీ బయటకు రప్పించాలంటే జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాలి. వేసి అసలు అంతకు ముందున్న వీళ్ళ ఆస్తులు ఏంటి, వీళ్ళ వ్యాపారాలు ఏంటి, ఈ రోజున వీళ్ళ ఆస్తులు ఏంటి, సో ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేస్తే ఎంక్వైరీలో వస్తాయి. ఇప్పుడు ఇది కాకుండా మీరు చెప్పినట్టుగా ఒకళ్ళిద్దరు ఆ రోజున అసమ్మతి గళం ఎత్తారు. ఇక పోను పోను కూడా ఈ పార్టీ యొక్క ఈ దుస్థితికి జరిగిన పరిణామాల దృష్టి చూస్తే చాలామంది ఇంకా బయటకు వస్తారు, చాలామంది గళం ఎత్తుతారు. ఇంకా చాలా మనకు తెలియని విషయాలు కూడా వాళ్ళ సొంత పార్టీ వాళ్ళే చాలా విషయాలు చెబుతారు. ఇప్పుడు CS Jawahar reddy ఒక చీఫ్ సెక్రటరీయే ఎనిమిది వందల ఎకరాలు అసైన్ ల్యాండ్స్ కొన్నాడు కొడుకు పేరునని చెప్పి విశాఖ పేరులో చెబుతున్నారు. ఎవరైతే ఒక వ్యక్తి అన్నవరానికి చెందిన ఏ వన్ రిసార్ట్స్ ఓనర్ ఎవరైతే ఉన్నాడో అత అతను ఈ యొక్క జవహర్ రెడ్డి వీళ్ళందరికీ బినామీ అన్న సంగతి ప్రస్ఫుటంగా అందరికీ తెలిసిన విషయమే. అన్ఫార్చునేట్ ఏంటంటే ఆయన ఏదో మన క్యాన్సర్తో చనిపోయాడు ఆయన మార్చి నెలలో. సో అక్కడికి వెళ్ళి ప్రెజరైజ్ చేసి ఆస్తులన్నీ వెనక్కి రాయించుకున్నారని చెబుతున్నారు కూడా. సో ఏదేమైనా కూడా ఈ యొక్క ఫలితం వచ్చిన తర్వాత చూస్తే వీళ్ళు ప్రజల్ని ఎంత విసిగించారు, ఎంత బాధలు పెట్టారు, రాష్ట్రాన్ని ఏ విధంగా దోచేసుకున్నారు, దానివల్ల ప్రజా ఆగ్రహం ఎంత ఇంత పెద్ద ఎత్తున వెళ్ళిపికింది కాబట్టి సో ఈ రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు పేర్ని నాని తగుదునమ్మా అని చెప్పి ఏదో గవర్నర్కి ఇచ్చి కంప్లైంట్లు ఇస్తున్నారు. మరి మీరు చేసింది ఏంటి? మీరు అధికారంలో ఉండగా మీరు చేసింది ఏంటి? అంటే మీరు చేస్తే సంసారం, ఎదుటివాడు చేస్తే వ్యభిచారం అన్నట్టుగా వీళ్ళు అసలు ఎన్ని దాష్టికాలు చేశారు. Pawan Kalyan అసలు రాష్ట్రంలో తిరగనిచ్చారా? బాబు గారు సభలకు వెళ్తుంటే ఎన్ని ఆటంకాలు చేశారు, రాళ్ళు వేయించారు, అవి వేయించారు. దానికి మళ్ళీ ఒక సీఎం హోదాలో ఉన్న వ్యక్తి ఏం చెబుతాడు? వాళ్ళ అది భావ స్వేచ్ఛ అంటాడు. వాళ్ళ స్వేచ్ఛను ఆ రూపంలో చూపించాడు. భావ స్వేచ్ఛ అంటే మాట్లాడుకోవాలి, ఓ మంచిగా మాట్లాడుకోవాలి, డిబేటు డిస్కషను డైలాగ్తో దాన్ని చేసుకోవాలి. కానీ రాళ్ళు రప్పలేయడం భావ స్వేచ్ఛ అవుతుందా? టీడీపీ పార్టీ మీద ఆఫీస్ మీద దాడి చేస్తాం భావ స్వేచ్ఛ, లేకపోతే లోకేష్ గారు దా దాడి చేస్తే భావ స్వేచ్ఛ? కనీసం ఆయన లోకేష్ గారు వ్యాన్ లాగేసుకుని, మైక్ లాగేసుకుని, కనీసం ఒక స్టూల్ మీద నిలబడి మాట్లాడుకుని స్టూల్ ఇవన్నీ భావస్వేచ్ఛ అంటారా? మీరు సిగ్గు లజ్జ లేకుండా ఇటు డీజీపీ చేత, ఇటు సిఎస్ చేత, ఇటు మీరు మంత్రులు మీ ఇష్టానికి మాట్లాడి మీ ఇష్టానికి చేసి దాన్ని ఏదైతే అసెంబ్లీ ఉందో పవిత్రమైన దేవాలయం లాంటి అసెంబ్లీలో ప్రజల సమస్యల మీద, ప్రజా సమస్యల మీద, రాష్ట్ర సమస్యల మీద, రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే సమస్యల మీద మాట్లాడవలసింది పోయి దాన్ని ఒక కౌరవ సభ కంటే నీచంగా తయారు చేసి అక్కడ భువనమ్మ మీద పర్సనల్ అటాక్ చేయడం, బాబు గారి మీద పర్సనల్ అటాక్ చేయడం, లోకేష్ గారిని పప్పు అంటాం, ఈ విధంగా రకరకాలుగా Pawan Kalyan గారి పెళ్ళిళ్ళ గురించి మాట్లాడుతాం. తోట చంద్రయ్య అనే ఒక టీడీపీ డెడికేటెడ్ కార్యకర్తని కోడి కోసినట్టుగా పీక కోసి చంపేశారు.
ఈవెన్ ఎలక్షన్ కోడ్లో
అలాగే ఒక డాక్టర్ సుధాకర్ మాస్క్ అడిగితే ఆయన ఆయన్ని హింసించి చంపేశారు. ఎన్నో కుటుంబాలు, ముస్లిం కుటుంబాలు, బీసీలు, అన్ని వర్గాల వాళ్ళు కూడా భూములు కబ్జాలు లోనైతే కుటుంబాలతో సహా ఆత్మహత్యలు చేసుకున్నారు. అదే వీళ్ళు వీళ్ళు ఇవన్నీ అప్పుడు కనపడలా. అదేవిధంగా ఒక రోజున బోండా ఉమ్మగారును ఇంకొక ఆయన అటు మాచర్ల వెళ్తే త్వరగా కిషోర్ అన్నవాడు అంత పెద్ద పెద్ద దొంగలు తీసుకొచ్చి చంపినంత పనిచేసే వాళ్ళు త్రుటిలో తప్పించుకున్నారు. ఎంతమంది మీద అటాకులు జరిగినాయి, ఎంతమంది మీ ప్రాణాలు కోల్పోయారు, అవన్నీ కళ్ళకు కనపడలేదు. అప్పుడు వీళ్ళు చేసిందంతా ఒప్పు. ఈ రోజున ఎవడో రాళ్ళు వేసాడంటే ఇప్పుడు వీళ్ళ చేసిన పనులకి యాక్చువల్గా రాళ్ళు వేయడం కదమ్మా, ఆ బుల్డోజర్లు పట్టుకొచ్చో లేకపోతే బాంబులు పట్టుకొచ్చో లేకపోతే రాకెట్ లాంచర్లు పట్టుకొచ్చో వీళ్ళని వీళ్ళ వీళ్ళ మీద అటాక్ చేయాలి. ఇప్పుడు కడుపు మండిన ప్రజలు వీళ్ళు వీళ్ళు చేసిన పనులకి పువ్వులు వేస్తారా ఏంది రాళ్ళు వేయకుండా? ఇంకా రాళ్ళు వేస్తున్నారు, సంతోషపడాలి వాళ్ళు. చెబుతున్నా అసలు ప్రతి ఇప్పుడు ప్రజలే విసికి వేసారిపోయారు. నిన్న మొన్నటి వరకు స్వేచ్ఛ లేదు, భయం గుప్పిట్లో బతికారు. వీళ్ళు ఏం చేస్తారో ఇప్పుడు ఓటు వేయలేదన్నదానికే చూశారు కదా ఎంతమందిని ఏ విధంగా కొట్టారు, ఏ విధంగా గాయపరిచారు. సో దానివలన ప్రజలు కూడా ఎంత చక్కగా సమాధానం చెప్పారు వీళ్ళకి, మీకే మీకే ఓట్లు వేసాం, మేమంతా మీకే వేసామని చెప్పి ఈ అరపిచ్చోళ్ళందరినీ ఫుల్ పిచ్చోళ్ళని చేసేసారు ప్రజలందరూ. సో ఈ రోజున ప్రజలకు స్వేచ్ఛ వచ్చింది, ధైర్యం వచ్చింది, బయటకు వచ్చి వాళ్ళు ఇప్పుడు వాళ్ళ భావస్వేచ్ఛ వాళ్ళు చూపిస్తున్నారు. ఇప్పుడు మీరు మీరు ఆ రోజు అన్నారు కదా రాళ్ళు వేస్తే బాబు గారి మీద, ఇది వాళ్ళ యొక్క భావస్వేచ్ఛ, వాళ్ళ యొక్క దాన్ని బహిర్గతం చేస్తున్నారండి. అది అదెంత మరి అది మీ మీరన్న మాటే కదా, మీరు భావస్వేచ్ఛ అని అనుకోండి. సో కాబట్టి ఇప్పుడు ప్రజలు విసుగెత్తి మీ మీద రాళ్ళు వేస్తే కూడా మళ్ళీ కావాలని చెప్పి దానికి రాజకీయ రంగు పులిమి అది టీడీపీ కార్యకర్తలు వేశారని చెప్పి టీడీపీ పార్టీని బదనాం చేయడానికి ట్రై చేస్తున్నారు. ఇప్పుడు మొత్తం ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజానీకం అంతా కూడా ఆ ఓటు రూపంలో వాళ్ళ ఆగ్రహాన్ని ఏ విధంగా చూశారో చూసా చూశారు. ఇంకా కడుపు మండిన వాళ్ళు, ఇంకా స్థలాలు, ఇళ్ళు స్థలాలు, పొలాలు, ఆస్తులు పోగొట్టుకున్న వాళ్ళు ఈ విధంగా రాళ్ళ దాడి చేస్తారు, వేరే విధంగా కూడా దాడి చేస్తారు. దాన్ని భావస్వేచ్ఛ అనుకోండి, మీరు కూడా అనుకోండి, మీరు అన్నమాటే కదా, మీరు అన్నదే మీరు అన్వయించుకోండి. ఇప్పుడు అదే అంటారు కదా, every action there will be equal and opposite reaction, Newton's third law of motion. ఇప్పుడు గో బంతికి బంతిని తీసుకుని గోడకు బలంగా కొడితే మీరు ఎంత బలంగా కొట్టారో అంత బలంగా వెనక్కి వస్తుంది. ఇప్పుడు ఆ రోజున మీరు చేస్తారు, ఈ రోజున వాళ్ళు చేస్తున్నారు. దానికి మళ్ళీ టీడీపీ కార్యకర్తలని లేకపోతే టీడీపీ నాయకులని రంగు పులవడం ఎందుకు?
సో చూద్దాం సార్, మరి వీళ్ళు ఎన్ని చేసినా కూడా ఇప్పటికే మరి సజ్జల గారు దూరం అయ్యారంటున్నారు, ఇంకెంతమంది దూరం అవుతారో మరి ముందు ముందు వేచి చూడాలి. Right, thank you so much sir.
నమస్తే అమ్మా.